ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా heavy big size మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్ దేవ మీ ఒకటే ఉందా ఇది?
ఒకటే ఒకటి.
దేశపు సీమ ఎద్దు కనిపిస్తుంది, ఒకటే ఉందట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు? సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నా. మరి భరోసా బాగుందా సేద్యానికి? ఏ పక్క వస్తుంది, కుడి పక్క ఎడం పక్క? అవునా?
కుడిపక్క.
కుడి పక్క. భరోసా బాగుంది.
బాగుంది.
పళ్ళని సౌకల్పిందా?
వేసింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ ఈడ మనపర్తి నుంచి వచ్చింది.
ఉమ్. మణేకుర్తి మండలి యుద్ధానికి
ఆలూరు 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 ఆలూరు.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఉమ్.
ఎనభై ఒకటి నలభై మూడు నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది.
ఎనభై ఒకటి ఆ? నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు లాస్ట్ తొంభై ఎనిమిది. ఎవరైనా రైతులు వస్తే కట్టి చూపిస్తారు.
గ్యారంటీ.
అదే రైట్, అంతే మరి ఇంకా.
తల పత్తాలు కూడా.
మా మామ వస్తే కూడా కట్టి చూపిస్తాం.
Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదుగా చెప్తున్నా మరి దీని రేట్ వచ్చేసి. రైట్.